కర్ణాటక రాష్ట్రంలో మూడు ప్రఖ్యాత సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉండగా వాటిలో ఆది క్షేత్రంగా కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం, మధ్య క్షేత్రంగా ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రం, అంత్యక్షేత్రంగా నాగలమడక సుబ్రహ్మణ్య క్షేత్రం విరాజిల్లుతున్నాయి. ఈ మూడు కర్ణాటకలో వెలసిన సుబ్రహ్మణ్యుని అద్భుతమైన క్షేత్రాలు. విశేషం ఏమిటంటే ఈ మూడు కలిపితే ఒక సర్పాకారం ఏర్పడుతుంది. ఈ మూడు క్షేత్రాల్లో మొదటిది అయిన కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్ర విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పశ్చిమ కనుమలలో దక్షిణ కర్ణాటక జిల్లా కుమారగిరి ప్రాంతం దట్టమైన అడవుల మధ్యలో దార నదీ తీరాన కుక్కే ఒక చిన్న గ్రామం. ఇక్కడ వెలసిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో స్వామి విగ్రహం పడగ విప్పి కాపు కాస్తున్న ఆరు సర్పాల కాలనాగు వలె ఉంటుంది. శంకరాచార్యులు తన దిగ్విజయ ధర్మయాత్రలో ఈ క్షేత్రంలో కొంతకాలం గడిపినట్లు శంకర విజయంలో తెలియజేశారు. కుక్కే గ్రామం మధ్యలో ఈ ప్రాచీన ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యుని దర్శనానికి ముందు భక్తులు పవిత్రధార నదిలో స్నానం చేసి దర్శనానికి రావడం ఆనవాయితీగా వస్తుంది. స్వామి దర్శనానికి ఆలయం వెనుక తలుపుల నుంచి భక్తులు గుడి ప్రాంగణాన్ని చేరుకుని మూల విరాట్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. మూల విరాట్టు ముఖ్య ద్వారానికి మధ్య వెండి తాపడం గరుడ స్తంభం ఉంటుంది. దీని లోపల నివాసం ఉండే వాసుకి సర్పం ఊపిరి నుంచి వెలువడే విషకేయల ప్రభావం నుంచి భక్తులను కవచంలా కాపాడటానికి ఈ గరుడ స్తంభం ప్రతిష్ఠించినట్లుగా తెలుస్తోంది. గరుడ స్తంభం తరువాత బాహ్య, అంతర సుబ్రహ్మణ్య మందిరాలున్నాయి. గుడికి సరిగ్గా మధ్యలో ఎత్తైన పీఠం ఉంది. ఆ పీఠం పై భాగంలో సుబ్రహ్మణ్య, వాసుకిల విగ్రహాలు, క్రింద భాగంలో ఆరు తలల శేషనాగు విగ్రహం ఉన్నాయి. ఈ విగ్రహాలకు శాస్త్రోక్తంగా నిత్య పూజలు జరుగుతాయి. స్కాంద పురాణం ప్రకారం షణ్ముఖుడు తారకాసుర, పద్మాసుర అను రాక్షసులను సంహరించి సోదరుడు వినాయకుడితో ఈ కుమార పర్వతాన్ని చేరుకుంటారు. రాక్షస సంహారం వల్ల చాలా సంతోషంలో ఉన్న ఇంద్రుడు తన కుమార్తె దేవసేనను ఇచ్చి ఈ ఆలయ ప్రాంతంలో మార్గశిర మాసం శుద్ధ షష్ఠి నాడు వివాహం జరిపించినట్లు తెలుస్తోంది. ఈ ఆలయంలో రోజూ జరిగే సర్పదోష పూజల్లో ఆశ్లేష బలి, సర్ప సంస్కారాలు అతి ముఖ్యమైనవి. ఈ పూజలు జరిపించుకుంటే నాగదోషం, కాలసర్పదోషం, కుజదోషం నుంచి భక్తులను సుబ్రహ్మణ్య స్వామి రక్షిస్తాడని విశ్వాసం. శ్రావణ, కార్తీక, మార్గశిర మాసాలు, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి, ఆడి కృత్తిక వంటి విశేష రోజుల్లో ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి ఏడాది పొడవునా భక్తుల తాకిడి ఉన్నప్పటికీ విశేష రోజుల్లో ఈ సంఖ్య రెట్టింపవుతుంది. బెంగళూరు, చిక్మంగళూరు నుంచి రైలు, రోడ్డు మార్గంలో ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. ఏదో తెలియని కారణాల వల్ల వివాహం ఆలస్యం కావడం, సంతానం లేకపోవడం, ఆర్థిక స్థిరత్వం లేకపోవడం వంటి సమస్యలకు కారణమైన నాగసర్ప దోషాలను పోగొట్టుకోవడానికి కుక్కే సుబ్రహ్మణ్యుని క్షేత్రాన్ని తప్పకుండా దర్శించాలి. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని నమః.